ఇక్కడ కనిపించుచున్న మిషన్ చూస్తున్నారు కదా, ఇది చాలా పురాతనమైన ఓల్డ్ మోడలు ఓవర్లాక్ మిషన్ అంటాము. ఈ ఓవర్లాక్ మిషన్ ఎందుకు పనిచేస్తుంది, దేని గురించి వాడుతాము, ఇన్ని రకాల దారాలు ఎందుకు ఉంటాయి? మనము ఏదైనా బట్ట ముక్కను కత్తిరించినప్పుడు చివరి దారపు పోగులు ఊడిపోకుండా కుట్టడానికి ఈ మిషన్ ఉపయోగిస్తాము. దీనిని ఉపయోగించడం వలన దారపు పోగులు ఊడిపోకుండా మనకు కనిపిస్తాయి. ఇది లోపలి భాగం మాత్రమే కనిపిస్తాయి, పైన భాగము కనపడదు. పైన భాగము కాకుండా లోపలి భాగానికే ఈ ఓవర్లాక్ మిషన్ వాడుతాము. ఇక్కడ ఈ చివరి భాగంలో దారపు పోగులు రాకుండా ఈ మిషన్ పైన కుట్టడం జరుగుతుంది. ఇది ఎందుకంటే అందంగా కనబడడానికి, అద్భుతంగా ఉండడానికి. ఈ దారపోగులు ఊడిపోతే డ్రెస్ స్టిచ్చింగ్లు పోతాయి కాబట్టి ఇది ఓవర్లాక్ మిషన్ మీద మనము ఎడ్జ్ భాగాలను, దారాలను పోకుండా కుట్టే మిషనే ఓవర్లాక్ మిషన్ అంటాము. చూస్తున్నారు కదా ఓవర్లాక్ మిషన్ ఎలా ఉంది, చూస్తున్నారు కదా ఓవర్లాక్ మిషన్. మోనా అన్ని రకాల కంపెనీలలో ఈ ఓవర్లాక్ మిషన్లు ఉంటాయి. నా పేరు Ekula Ayodhya, craft teacher, Dhangarwadi, Karimnagar. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. ఓవర్లాక్ మిషన్ గురించి మీకు కొంతవరకు నేను వివరించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ నేను పట్టుకున్న ప్లేసులో చివరి భాగాన అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఈ దారపు పోగులు ఊడిపోకుండా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎట్లా ఉంది. ఇది మిషన్కి స్టిచ్చింగ్ దూరం ఇటు అటు ఇట్లా దూరం దూరంగా వస్తూ ఉంటుంది. దీనిని చూడడానికి చాలా మంచిగా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది. దీనికి ఎక్కువగా ఏ కలర్ దారమైనా వాడుకోవచ్చు. చిన్న చక్రం అంటాము, పెద్ద చక్రం అంటాము, స్టాండ్ అంటాము. చూస్తున్నారు కదా మిషన్ యొక్క పార్ట్స్ ఎలా ఉన్నాయి. ఓవర్లాక్ మిషన్ ముందు భాగం ఎలా ఉంది, సైడ్ భాగం ఎలా ఉంది, ఫ్రంట్ భాగం ఎలా ఉంది. మనకు అనుకూలంగా అద్భుతంగా ఉండే మిషన్ ఇది ఓవర్లాక్ మిషన్. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. అందరికీ చేరవేయండి. వందనములు.